దేవుని యందు భయభక్తులు గల వారి చుట్టూ దేవుని దూతలు కావలి ఉండి కాపాడుతారు. చాలామందికి ఈ విషయము తెలియదు. ప్రియులారా, దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కీర్తనలు ముప్పై నాలుగో అధ్యాయము ఏడవ వచనంలో, యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూతలు కావలి ఉండి వారిని రక్షించును. ఇటువంటి సందర్భాలు చాలా వచ్చినాయి ప్రియులారా. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో కూడా, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడుతున్న కనుక ఆయన తన దూతను పంపించి సింహముల నోళ్ళు మూయించును అని దానియేలు చెబుతూ ఉన్నాడు. జెకర్యా గ్రంథములు తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, మీ మీదకి మరి ఎటువంటి సైన్యములు రాకుండా కాపాడటానికి నేను ఒక దండుపేటను ఏర్పరచదునని దేవుడు వాగ్దానం చేశాడు. మరి దానియేలు గ్రంథము మూడవ అధ్యాయంలో ఇరవై ఐదవ వచనంలో, మరి నేను నలుగురు మనుషులను చూచుచున్నానని చెప్పి అక్కడున్న రాజు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ ముగ్గురు మనుషులకి ఎటువంటి హాని జరగలేదు, షద్రకు మేషాకు అబేద్నెగో వారు అగ్నిలో సంచరించుచున్నారని రాజు చెప్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం తెలియజేస్తుంది. లూకా సువార్త పదహారో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రూపున కొనుపోబడును. ఆ దరిద్రుడి దగ్గరికి దేవదూతలు వచ్చారు కానీ ధనవంతుడి దగ్గరికి దేవదూతలు రాలేదు. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదే వచనాన్ని మనం గమనించగలిగితే, ఈ చిన్న వారిలో ఒకరినైనను తృణీకరింపకుండా చూసుకోండి, వీరి దూతలు పరలోకమందున నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ పరలోకమందు చూచుచుందురు. ఇలాంటి వారిదే పరలోక రాజ్యం, ఇలాంటి వారిని రానివ్వండి అన్నాడు. ఎవరు చిన్నపిల్లలైనా మీరు బాధ పెట్టినప్పుడు తిరుగుటి రాయి కట్టుకొని సముద్రంలో పడవేయబడుట సులువు అని చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే గర్భఫలము ఆయనిచ్చు బహుమానము, కుమారులు ఆయనిచ్చు స్వాస్థ్యము కనుక మరి ఆయన సంతానమని, ఆయన యొక్క వారసత్వమని ప్రభువు తెలియజేస్తూ ఉన్నాడు. వారికి కూడా దేవదూతలు వారి పక్షాన ఉన్నారు. ఆదికాండం ముప్పై రెండో అధ్యాయం మొదటి వచనంలో, యాకోబు తన త్రోవను వెలుచుండగా దేవదూతలు అతనికి ఎదుర్కొన్నారు. అప్పుడు ఆ యెహోవా సేన అని పేరు పెట్టాడు, మహానీయం అని పేరు పెట్టుకున్నాడు. రెండో రాజుల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో, ఆ రాత్రి యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో చొచ్చి లక్ష ఎనభై ఐదు వేల మందిని హతం చేసినటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాము. ఒకనొక సందర్భంలో ఎలీషా చుట్టూ శత్రువులు కమ్ముకొనగా రెండో రాజుల గ్రంథం ఆరో అధ్యాయం పదిహేడు వచనంలో పనివాడు భయపడి, అయ్యా శత్రువులందరూ మన చుట్టూ కమ్ముకొన్నారని చెప్పినప్పుడు అప్పుడు యెహోవా వీడు చూసినట్లు దయచేసి వీని కండ్లు తెరవమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా పనివాని కండ్లు తెరచెను కనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్నిగుర్రముల చేత రథముల చేత నిండి ఉండుట చూచెను. దేవుడు మన పక్షాన ఉన్నాడు. ఆయన మన చుట్టూ గొప్ప సైన్యాన్ని ఉంచుచున్నాడు. అందువల్ల హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఒకటో అధ్యాయం నా పద్నాలుగో వచనంలో, వీరందరూ రక్షణయు స్వాస్థ్యము పొందబో వారికి పరిచారం చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా అని రాయబడింది. తొంభై ఒకటవ కీర్తన పదకొండవ వచనంలో, నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించినని సెలవిచ్చున్నాడు. జెకర్యా గ్రంథము మూడో అధ్యాయం మూడో మొదటి వచనంలో, మరియు యెహోవా దూత ఎదుట ప్రధాన యాజకుడైన యెహోషువ తన కుడిపార్శ్వమున నిలవబడుటయు అతడు నాకు కనపరచును. కాబట్టి యెహోవా దూత ఎదుట యెహోషువ నిలబడి ఉన్నాడు. ప్రియులారా, అలాగే దానియేలు గ్రంథం పదవ అధ్యాయం పదకొండవ వచనంలో, దానియేలు నీవు బహుప్రియుడవు గనుక నేను నీ యొద్దకు పంపబడితిని అని చెప్పి మిఖాయేలు దూత చెప్పిన సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. అలాగే మరి లోతు గారి ఇంటికి దేవదూతలు వచ్చినప్పుడు వారిని చేతులు పట్టుకొని మరి యొక్క సొదొమ గొమొర్రా పట్టణం నుండి వారిని బయటికి పంపించినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాము. అలాగే పేతురు చెరసాలలో ఉండేటప్పుడు బంధకాలన్నీ తెంపి పేతురుని బయటకు తీసుకొచ్చినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇలాగా అనేక విధములుగా మరి యొక్క రక్షణ పొందినటువంటి వారందరికీ, ఆ దేవుని పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకున్నటువంటి వారందరికీ పరిచారం చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలే ఈ దేవదూతలు కనుక ఇంతమంది దేవదూతలు మన పక్షాన ఉన్నారు. అందుకే యేసుప్రభు వారు ఒకానొక దినమందు సైన్యం వచ్చి యేసుప్రభుని పట్టుకునే ముందు పేతురు గారు ఒక సైన్యాధిపతి చెవి నరికినప్పుడు యేసుప్రభు వారు చెప్తూ ఉన్నారు, ఇప్పుడు నేను వేడుకుంటే పన్నెండు వ్యూహముల సైన్యము వచ్చి భూలోకమంతటిని నాశనం చేయనని చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని బిడ్డలారా, ఇంతమంది దేవదూతలు మనకుండగా నాకు ఎవరు లేరు, నేను ఒంటరి దాన్ని, నేను ఒంటరి వాడినని చెప్పి నువ్వు చాలా బాధపడుతూ డిప్రెషన్కి వెళ్ళిపోతూ ఉన్నావు. సహోదరి సహోదరుడా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన దూతలు నీ చుట్టూ ఉన్నారు. ఇదిగో నీ శత్రువులతో పోరాడువారు ఆయన దూతలు. నీ ఆర్థిక ఇబ్బందులన్నింటిలోంచి కూడా నిన్ను విడిపించడానికి దేవుని దూతలు ఆయన పంపించాడు. నీకు సహాయం చేయడానికి దేవుడి దూతలు పంపించాడు. ఆకాశ వాకిండ్లు ఆయన నీకు ఇప్పుతూ ఉన్నాడు. నాలుగు దిక్కుల నుండి నీకు సహాయం చేస్తూ ఉన్నాడు. రాజులను నిన్ను పోషించేవారుగా చేస్తున్నాడు. ఎందుకు భయపడుతున్నావు? ధైర్యముగా ఉండు. దేవుడు నిన్ను దీవించునుగాక.